Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. ముందుగా headline: Kerala 2.0, a call to reclaim the state's future. Kerala 2.0, a call అంటే ఒక పిలుపు, టు రీక్లెయిమ్ తిరిగి పొందేందుకు, రీక్లెయిమ్ అంటే తిరిగి పొందుట, టు రీక్లెయిమ్ అంటే తిరిగి పొందుటకు, the states future రాష్ట్ర భవిష్యత్తును తిరిగి పొందేందుకు, స్టేట్స్ అంటే రాష్ట్రం యొక్క, ఫ్యూచర్ భవిష్యత్తు. A call to reclaim the state's future అంటే రాష్ట్ర భవిష్యత్తును తిరిగి పొందేందుకు పిలుపు. ఈ ఆర్టికల్ను ఎవరు రాశారంటే శశి తరూర్ రాశారు. ఈ శశి తరూర్ అనేటటువంటి వ్యక్తి he is a fourth term member of Parliament Congress for Thiruvananthapuram Lok Sabha and a member of the Congress Working Committee. Kerala stands at a cross roads. ఇక్కడ కేరళ అనేటటువంటిది సబ్జెక్ట్, స్టాండ్స్ అనేటటువంటిది V5గా చెప్పాలి, ఎందుకంటే కేరళ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి. కేరళ స్టాండ్స్ అంటే కేరళ నిలిచి ఉంది లేదా నిలిచింది. ఎట్ ఏ క్రాస్ రోడ్స్ ఒక కీలక మలుపు వద్ద. ఏ క్రాస్ రోడ్స్ అంటే కీలకమైనటువంటి మలుపు, ఎట్ అంటే వద్ద. కేరళ ఒక కీలక మలుపు వద్ద నిల్చుంది. For too long we have watched the slow unravelling of a state once hailed as a model of human development. For too long అంటే చాలా కాలంగా, ఇక్కడ కామా ఉంది. We have watched అంటే మనం చూశాము, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. ఇక్కడ వి అనేది సబ్జెక్ట్, have అనేది హెల్పింగ్ వర్బ్, వాచ్డ్ అనేది V3. చాలా కాలంగా మనం చూస్తున్నాం అంటే ఇప్పటి వరకు ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో చెప్పాం కాబట్టి మనం ఇప్పుడు ఉన్నటువంటి వర్తమానాన్ని కూడా కనెక్ట్ చేయాలి. ఇప్పటి వరకు మనం చూశాము. The slow unravelling of a state once hailed as a model of human development. The slow unravelling అంటే నెమ్మదిగా క్షీణిస్తూ ఉండడం. The slow అంటే నెమ్మదిగా, అన్రావెలింగ్ అంటే క్షీణిస్తూ ఉండడం, ఆఫ్ ఏ స్టేట్ రాష్ట్రం నెమ్మదిగా క్షీణిస్తూ ఉండడం మనం చాలా కాలంగా చూస్తూ వచ్చాము. వన్స్ ఒకప్పుడు లేదా ఒకసారి, hailed as a model of human development ఒకప్పుడు ప్రశంసించబడినటువంటి, హెయిల్డ్ అంటే ప్రశంసించబడినటువంటి, అలాగే I hail from అని కనుక చెప్తే నేను ఎక్కడి నుంచి అయితే వచ్చామో నా నేటివ్ ప్లేస్, అలాంటప్పుడు హెయిల్ ఫ్రమ్ అని చెప్పాలి. I hail from Visakhapatnam అంటే నా నేటివ్ ప్లేస్ విశాఖపట్నం, లేదా I hail from Hyderabad. అలా హెయిల్ ఫ్రమ్ అని చెప్తే మీరు ఎక్కడి నుంచి వచ్చారో అలాంటప్పుడు ఈ హెయిల్ అని చెప్పాల్సి ఉంటుంది. హెయిల్డ్ ఇక్కడ V2లో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. వన్స్ హెయిల్డ్ ప్రశంసించబడినటువంటి, యాజ్ వలే, a model of human development మానవ అభివృద్ధికి మాదిరిగా ఒకప్పుడు ప్రశంసించబడినటువంటి, మోడల్ అంటే నమూనా, ఆఫ్ హ్యూమన్ డెవలప్మెంట్ మానవ అభివృద్ధికి మాదిరిగా లేదా నమూనాగా ఒకప్పుడు ప్రశంసించబడిన ఈ రాష్ట్రం, ఈ కేరళ రాష్ట్రం నెమ్మదిగా క్షీణిస్తున్న దృశ్యాన్ని మనం చాలా కాలంగా చూస్తూనే ఉన్నాం. Today the signs of distress are unmistakable. Mounting debt, ecological collapse, fiscal disarray and a governance culture that too often drifts between bankrupt inertia and partisan improvisation. Today అంటే నేడు లేదా ఈరోజు, the science అంటే సూచనలు లేదా సంకేతాలు, ఆఫ్ డిస్ట్రెస్ ఈరోజు కష్టసాధ్య పరిస్థితుల సూచనలు లేదా సంకేతాలు, ఆర్ అన్మిస్టేకబుల్ అంటే స్పష్టంగా కనిపిస్తున్నాయి, ఎలాంటి సందేహానికి తావు లేకుండా స్పష్టంగా కనిపిస్తున్నాయని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ అన్మిస్టేకబుల్ అలాంటి పదాలు రాస్తూ ఉండాలి. ఇలాంటివి మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. సందర్భం వచ్చినప్పుడు వీటిని మీరు మీ రియల్ లైఫ్లో వాడుతూ ఉండాలి. మీరు ఎన్ని వీడియోస్ చూస్తున్నా, ఎన్ని వీడియోస్ చూసినా మీరు వీటిని అప్లై చేయకుండా, వీటిని అన్వయించకుండా కనుక మీరు నేర్చుకుంటే అది వృధా ప్రయాస అవుతుంది. కాబట్టి మీరు ఈరోజు నేర్చుకున్న పదం ఈ రోజు కానీ రేపు కానీ ఎక్కడ అవసరం వస్తే అక్కడ వాడుతూ ఉండాలి. అలా వాడుతుంటేనే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. Today the signs of distress are unmistakable. నేడు లేదా ఈరోజు కష్టసాధ్య పరిస్థితులు సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మౌంటింగ్ డెట్, మౌంటింగ్ అంటే పెరుగుతున్నటువంటి, డెట్ అప్పులు, ఎకలాజికల్ కొలాప్స్ పర్యావరణ వినాశనం, కొలాప్స్ అంటే కూలిపోవడం లేదా వినాశనం, ఫిస్కల్ డిసరే ఆర్థిక గందరగోళం, డిసరే అంటే ఆర్థిక గందరగోళం, అండ్ మరియు a governance culture that too often drifts between bankrupt inertia and partisan improvisation.
అలాగే దివాలా తత్వం కలిగిన నిర్లక్ష్యం మరియు పక్షపాతపూరిత తాత్కాలిక నిర్ణయాల మధ్య ఊగిసలాడే పాలనా సంస్కృతి. గవర్నెన్స్ కల్చర్ అంటే పాలనా సంస్కృతి. దట్ అనేటటువంటిది ఇక్కడ దట్టు అది కూడా ఆఫెన్ డ్రిఫ్ట్స్ బిట్వీన్, ఆఫెన్ అంటే తరచుగా, డ్రిఫ్ట్స్, డ్రిఫ్ట్స్ అంటే ఊగిసలాడుతుంది, బిట్వీన్ మధ్య, వేటి మధ్య, bankrupt inertia and partisan improvisation. దివాలా తత్వం కలిగిన నిర్లక్ష్యం మరియు పక్షపాతపూరిత తాత్కాలిక నిర్ణయాల మధ్య ఊగిసలాడే ఈ పాలనా సంస్కృతి. బ్యాంక్రప్ట్ ఇనర్షియా అంటే దివాలా తత్వం కలిగినటువంటి నిర్లక్ష్యం. బ్యాంక్రప్ట్ అంటే ఇక్కడ దివాలా అని చెప్తూ ఉంటారు. ఇనర్షియా, ఇనర్షియా అంటే ప్రస్తుత పరిస్థితి, దివాలా తత్వం కలిగినటువంటి ప్రస్తుత పరిస్థితి అండ్ మరియు పార్టీషన్ ఇంప్రొవైజేషన్ పక్షపాతపూరిత తాత్కాలిక నిర్ణయాల మధ్య ఊగిసలాడే ఈ సంస్కృతి, ఊగిసలాడే పాలనా సంస్కృతి. Yet amid the gloom I refuse to succumb to cynicism. Yet అయినా, అమిడ్ అంటే మధ్య, the gloom ఈ నిరాశా వాతావరణం మధ్యలో కూడా, I refuse నేను నిరాకరిస్తాను లేదా నేను నిరాకరిస్తున్నాను, టు సక్కమ్ లోను కావడానికి, టు సినిసిజం నిరాశావాదానికి, సినిసిజం అంటే నిరాశావాదం. అయినా ఈ నిరాశా వాతావరణం మధ్యలో కూడా నేను నిరాశావాదానికి లోను కావడానికి నిరాకరిస్తున్నాను. I believe Kerala can rise again if we summon the courage to confront hard truths and embrace bold reforms. This is a call to action. I believe నేను నమ్ముతాను, Kerala can rise again, Kerala మళ్ళీ లేచి నిలబడగలదని నేను నమ్ముతాను. కేరళ can rise, Kerala నిలబడగలదు, అగైన్ మళ్ళీ, if we summon the courage to confront hard truths and embrace bold reforms, కఠినమైన నిజాలను ధైర్యంగా ఎదుర్కొని సాహసోపేతమైనటువంటి సంస్కరణలను స్వీకరించే ధైర్యాన్ని మనం కూడగట్టుకున్నట్లయితే, ఇఫ్ అంటే అయితే, we summon the courage అంటే ధైర్యాన్ని కూడగట్టుకున్నట్లయితే, టు కన్ఫ్రంట్ హార్డ్ ట్రూత్స్ కఠినమైన నిజాలను ధైర్యంగా ఎదుర్కొని, అండ్ మరియు ఎంబ్రాస్ బోల్డ్ రిఫార్మ్స్ సాహసోపేతమైనటువంటి సంస్కరణలను స్వీకరించే ధైర్యాన్ని మనం కూడగట్టుకున్నట్లయితే మళ్ళీ కేరళ మళ్ళీ లేచి నిలబడగలదని నేను నమ్ముతున్నాను. This is a call, ఇది ఒక పిలుపు, టు యాక్షన్ చర్యకు పిలుపు. The list of issues The list అంటే జాబితా, ఆఫ్ ఇష్యూస్ సమస్యల యొక్క జాబితా. ఇష్యూస్ అంటే ఇక్కడ సమస్యలు అని చెప్పొచ్చు. The list of issues సమస్యల జాబితా. Let us begin with the numbers. Let us begin అంటే మనం ప్రారంభిద్దాం. విత్ the numbers ముందుగా గణాంకాల నుంచే ప్రారంభిద్దాం. నంబర్స్ అంటే గణాంకాలు. Kerala's debt has ballooned to unsustainable levels, driven not by strategic investment but by a pattern of borrowing to plug
Routine deficits.
even towards the end of the year to pay salaries and pensions. Kerala యొక్క డెట్ అప్పు హ్యాస్ బెలూన్డ్ అంటే విపరీతంగా పెరిగిపోయింది. కేరళాస్ డెట్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, హ్యాజ్ అనేది హెల్పింగ్ వర్బ్. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ లో ఉంది. బెలూన్డ్ అనేది V3. Balloon అనేటటువంటిది నౌన్ గా చెప్పొచ్చు, కానీ ఇక్కడ వెర్బ్ గా చెప్తున్నాం. బెలూన్డ్ అంటే V3 విపరీతంగా పెరిగిపోయింది. టు అన్సస్టైనబుల్ లెవెల్స్ నిలదొక్కుకోలేని స్థాయికి విపరీతంగా పెరిగిపోయింది. Driven not by strategic investment. Driven not by strategic investment ఇది వ్యూహాత్మక పెట్టుబడుల వల్ల కాదు. డ్రివెన్ not by అంటే ఈ అప్పు అనేది విపరీతంగా పెరిగిపోవడం వ్యూహాత్మక పెట్టుబడుల వల్ల కాదు. బట్ కానీ by a pattern of borrowing to plug routine
Deficits.
even towards the end of the year to pay salaries and pensions. రోజువారీ లోట్లను పూడ్చడానికి తీసుకునే అప్పుల విధానం వల్ల సంవత్సరం చివరి దశలో అయితే జీతాలు పెన్షన్లు చెల్లించడానికి కూడా అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. A pattern of borrowing to plug routine రోజువారీ లోట్లను పూడ్చడానికి.
Deficits.
టు ప్లగ్ అంటే పూడ్చడం, రొటీన్ డెఫిసిట్స్ రోజువారీ లోట్లను,
డెఫిసిట్ అంటే లోటు.
even to pay salaries and pensions జీతాలు పెన్షన్లు చెల్లించడానికి కూడా అప్పు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. Towards the end of the year సంవత్సరం చివరి దశలో అయితే జీతాలు పెన్షన్లు చెల్లించడానికి కూడా అప్పు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. Kerala today spends more on debt servicing than on development projects. Kerala today ఈరోజు కేరళ స్పెండ్స్ ఖర్చు చేస్తుంది, ఇది V5లో ఉంది అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. మోర్ ఎక్కువగా, on debt servicing than on development projects. Kerala అభివృద్ధి ప్రాజెక్టుల కంటే అప్పుల సేవలపైనే ఎక్కువ ఖర్చు చేస్తుంది. అంటే వడ్డీలు తిరిగి చెల్లింపులు వాటిపైనే ఎక్కువ ఖర్చు చేస్తుంది. ఏది? ఈ Kerala. The state's reliance on remittances, liquor taxes and lotteries, an emblem of desperation, has become a substitute for sound fiscal planning.
The state's reliance on remittances, liquor taxes and lotteries an emblem of desperation. వలసల ద్వారా వచ్చే డబ్బు, మద్యం పన్నులు, లాటరీపై రాష్ట్రం ఆధారపడడం ఒక రకమైన ఆత్మ నిరాశకు ప్రతీకగా మారింది. The states Reliance రాష్ట్రం ఆధారపడడం, ఆన్ రెమిటెన్సెస్, ఆన్ రెమిటెన్సెస్ అంటే వలసల ద్వారా వచ్చే డబ్బు, లిక్కర్ ట్యాక్సెస్ మద్యం పన్నులు, అండ్ లాటరీస్ లాటరీలపై, అండ్ ఎంబ్లెమ్ ఆఫ్ డిస్పరేషన్ రాష్ట్రం ఆధారపడడం ఒక రకమైనటువంటి ఆత్మ నిరాశకు ప్రతీకగా ఉంది. ఎంబ్లెమ్ అంటే ప్రతీక, ఆఫ్ డిస్పరేషన్ ఆత్మ నిరాశకు ప్రతీకగా ఉంది. The state's reliance on remittances, liquor taxes and lotteries పక్కన కామా ఉండాలి. ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఈ అన్ ఎంబ్లెమ్ ఆఫ్ డిస్పరేషన్ అనేది ఈ సబ్జెక్ట్కు సంబంధించింది. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the state's reliance on remittances, liquor taxes, lotteries has become a substitute for sound fiscal planning. సమర్థవంతమైన ఆర్థిక ప్రణాళికకు ఇవి ప్రత్యామ్నాయాలుగా నిలుస్తున్నాయి. హ్యాస్ బికమ్ అంటే మారుతున్నాయి, ఏ సబ్స్టిట్యూట్ ప్రత్యామ్నాయంగా, ఫర్ సౌండ్ ఫిజికల్ ప్లానింగ్ సమర్థవంతమైనటువంటి ఆర్థిక ప్రణాళికకు ఇవి ప్రత్యామ్నాయాలుగా నిలుస్తున్నాయి. ఏవి? ఈ వలసల ద్వారా వచ్చే డబ్బు, మద్యం పన్నులు, లాటరీలపై రాష్ట్రం ఆధారపడడం. Goods and services tax GST leakages and inefficiencies in tax collection further erode its revenue base. Goods and services tax leakages వస్తు మరియు సేవల పన్నులో లీకేజీలు, అండ్ మరియు ఇన్ఎఫిషియన్సీస్ ఇన్ ట్యాక్స్ కలెక్షన్ పన్నుల వసూల్లోని అసమర్థతలు, ఇన్ఎఫిషియన్సీస్ అంటే అసమర్థతలు, ఇన్ ట్యాక్స్ కలెక్షన్ పన్నుల వసూల్లోని అసమర్థతలు, ఫర్దర్ మరింతగా, ఎరోడ్ క్షీణిస్తున్నాయి, it's revenue base రాష్ట్ర ఆదాయ ఆధారాన్ని మరింత క్షీణింపచేస్తున్నాయి. And the lack of jobs and record levels of youth unemployment are driving Kerala's young people to other states or abroad. And the lack of jobs అదే సమయంలో ఉద్యోగాల కొరత, అండ్ మరియు record levels of youth unemployment యువ నిరుద్యోగం చరిత్రలో ఎన్నడూ లేనంతగా పెరగడం వల్ల are driving Kerala's young people to other states or abroad. వీటి వల్ల కేరళ యువత ఇతర రాష్ట్రాలకు లేదా విదేశాలకు వెళ్లాల్సి వస్తుంది. వేటి వల్ల? ఉద్యోగాల కొరత వలన, అలాగే యువ నిరుద్యోగం వలన కేరళ యువత ఇతర రాష్ట్రాలకు లేదా విదేశాలకు వలస వెళ్లాల్సి వస్తుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. The lack of jobs and record levels of youth unemployment are అనేది హెల్పింగ్ వర్బ్, డ్రైవింగ్ అనేది V4. Kerala యొక్క యంగ్ పీపుల్ యువత, టు అదర్ స్టేట్స్ ఇతర రాష్ట్రాలకు, ఆర్ లేదా ఇతర దేశాలకు. We need to attract job generating investments that will keep them here. వారిని ఇక్కడే నిలుపుకునేలా ఉద్యోగాలు సృష్టించే పెట్టుబడులను మనం ఆకర్షించాల్సిన అవసరం ఉంది. We need to attract, మనం ఆకర్షించాల్సిన అవసరం ఉంది. The job generating investments, ఉద్యోగాలు సృష్టించే పెట్టుబడులను. జాబ్ జనరేటింగ్ అంటే ఉద్యోగాలు సృష్టించే, ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు. That will keep them here, వారిని ఇక్కడే నిలుపుకునేలా ఉద్యోగాలు సృష్టించే పెట్టుబడులను మనం ఆకర్షించాల్సి ఉంది అని చెప్పడం జరిగింది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడిటోరియల్ ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.